రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులను సర్వనాశనం చేసే దిశగా అడుగులు వేస్తుందని Ongole Y C P assembly convener Chunduru Ravibabu అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, కొత్తమండ మండల పార్టీ అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి, రైతు నాయకులు ఆల రవీంద్రారెడ్డి, మన్నం శ్రీనివాసరావు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇవి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తింటుంటారు ఇంట్లో వస్తున్నారు. మన సీన్ రాలేదు, సాక్షి సీన్
చేస్తాను.
బాగా బాగా.
ఓకేనా?
గుంటూరు లంక ఏమైనా ఉందా?
మన జిల్లాలో శనగలు పండి గత రెండు సీజన్లుగా పండిన శనగలన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లో మగ్గుతూ ఉన్నాయి, కొనేవాడు లేక. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి వచ్చి రాగానే ఆనాడు కోల్డ్ స్టోరేజీల్లో ఇట్నే తెలుగుదేశం ప్రభుత్వంలో నిలబడిన నిలబడిపోయిన శనగలన్నిటికీ కింటాకి పదిహేను వందల కాడికి బోనస్, అంటే ఒక రైతుకి గరిష్టంగా ముప్పై క్వింటాల కాడికి నలభై ఐదు వేలు ప్రభుత్వంలో జగన్ గారు రాగానే ప్రతి రైతుకి నలభై ఐదు వేలు బ్యాంక్ అకౌంట్కి జమ చేయడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి రైతులన్నా గిట్టుబాటు ధరలన్నా చేమకుట్టినట్టు కూడా లేదు. మనం చూసాం, మిర్చి రైతుల్ని గాలి కుదిలేశారు, తీవ్రంగా నష్టపోయారు. పొగాకు రైతుల్ని ఎంతగా చెప్పినా వీళ్ళకి అర్థం కాక ఈ జిల్లా నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా సరిగా స్పందించక ప్రభుత్వాన్ని నుంచి ముఖ్యమంత్రి నుంచి హామీ రప్పించలేనందువలన బ్యార్నికి ఒక రైతు ఐదు లక్షల కాడికి నష్టపోయారు. కింటాకు వంద రూపాయలు సరాసరి డిమాండ్ ఉన్నప్పటికీ వ్యాపారస్తులు దోచుకుంటుంటే నిమ్మక నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం చూస్తూ ఉండిపోయింది. దానివల్ల ఒక రైతు యాభై ఐదు లక్షల రూపాయల కాడికి నష్టపోతే ఈ రాష్ట్రంలో నలభై ఐదు వేల బ్యారెళ్ళు, నలభై ఐదు వేల బ్యారెలకు గాను రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు, సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క పొగాకు రైతాంగానికి రావాల్సిన ధనం ఇది ఇది విదేశీ మారక ద్రవ్యం నుంచి వచ్చే డబ్బు అది ఆవిరైపోయింది. మరి ఆ రకంగా అన్ని పంటలకి మిరప రైతులకి అదే నష్టం జరిగింది, టమాటా పండించిన రైతులకి అదే నష్టం జరిగింది, ఉల్లిపాయ రైతులు నష్ట అదే నష్టం జరిగింది, కోకో పండించిన వాళ్ళకి ఏ పంట పండించినా ధర లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే మార్కెట్లో వ్యాపారస్తులకి ఎంత అలుసో ఈ మనం అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళ కలుసా లేకపోతే వీళ్ళు వాళ్ళ తొత్తులుగా మారి లంచాలకు మరిగి బ్లాక్ మార్కెట్ని వ్యాపారస్తులు దోపిడీని అడ్డుకోలేకపోతున్నారు, అర్థం కాని పరిస్థితి. శనగల్ని కోల్డ్ స్టోరేజ్లో నిలబడుతున్న శనగలకి మీరు ఐదు సంవత్సరాల నాడు మేము పదిహేను వందల కాడికి బోనస్ ఇచ్చాం. మీరు ఇప్పుడు కింటాకు మీరు కూడా మూడు వేల రూపాయలు ఈరోజు కాలానుగుణంగా అయిన ఖర్చులను బట్టి కింటాకు మీరు కూడా మూడు వేల రూపాయలు బోనస్ ఇవ్వాలని ఈ మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు మన జిల్లాలో ఏ పంట పండించుకోవాలో మీకు ఒక ఆలోచన ఉందా అని ఎమ్మెల్యేలు కూడా అడుగుతూ ఉన్నా. పొగాకి మీరు గిట్టుబాటు ధర ఇప్పలేరు, పండించిన శనగలను కొనే నాదుడు, ఏ పంట పండించుకోవాలి? మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి పంటకి మద్దతు ధర పెట్టి ముందుగానే అనౌన్స్ చేసి రైతులకు ఒక భరోసా ఇచ్చి క్రాప్ హాలిడే కూడా చేసాడు. క్రాప్ ఏ విపత్కర పరిస్థితుల్లో పంటకు నష్టం వచ్చినా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా వెంటనే డబ్బులు వచ్చినాయి. ఇవాళ మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేయలేదు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఏ పంట పండించుకోమని ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మన జిల్లా రైతాంగానికి సూచిస్తారో తమరు చెప్పమని ఎమ్మెల్యేలను కూడా నేను ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. మన జిల్లాలో పండిన పొగాకు మీరు గిట్టుబాటు ధర ఇప్పలేదు, శనగలు అసలు కొనే నాదుడు లేడు. మా ప్రభుత్వంలో మార్కెట్లో ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా పొగాకు కొన్నది, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా శనగలు కొన్నాము, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా ధాన్య సేకరణ జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు మీరు బర్లీ రైతులది ముఖాలు చూసి తెలుగుదేశం పార్టీ వాళ్ళే పొగాకు కొంటున్నారు, శనగలు అసలు కొనే నాదుడు లేడు. ఈ వివక్షత పరిపాలన చేసే వాళ్ళకి మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. శనగల రైతులకి నిలవ ఉన్న శనగలకి కింటాకి మూడు వేల కాడికి మీరు ప్రోత్సహించేదానికి డబ్బులు ఇవ్వాలి. లేదంటే పదివేల రూపాయల కాడికి శనగలు, తెల్ల శనగలు పదివేల కాడికి, ఎనిమిది వేల కాడికి ఎర్ర శనగల్ని మీరు కొనవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ప్రభుత్వంలో తెల్ల శనగలు పదమూడు వేలు అమ్మినాయి, ఎర్ర శనగలు పదివేలు అమ్మినాయి. మీరు కనీసం పదివేలకి ఎనిమిది వేల కన్నా కొని రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.
రైతుల పరిస్థితి ఈరోజు చూస్తే అంత అగమ్యగోచరంగా ఉంది.
ఈ ఒకటిన్నర సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారం రా వచ్చిన వెంటనే ఒక ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత మార్పు వచ్చేసిందంటే భయంకరమైన మార్పు వచ్చేసింది. రైతులు ఈరోజు అసలు పంటలు పండిద్దామా, అసలు మనం ఈ పంటలు ఏమి వ్యవసాయం చేయకుండా మళ్ళీ ఖాళీగా ఉంటే ఏం చేయాలి, వ్యవసాయం చేయడానికి వెనకడుగేస్తూ ఈరోజు ఆలోచనలో పడిపోయే పరిస్థితి వచ్చింది. ఏ పంట పండించినా మనకి గిట్టుబాటు రేట్ లేదు, కొనేవాడు లేడు, మనకు సహకరించేటటువంటి ప్రభుత్వం లేదు అని చెప్పేసి ఈరోజు రైతులందరూ కూడా ఎంతో మనోవేదన చెందుతూ ఉన్నారు.
ముఖ్యంగా మన ఈ రవి, ఆ రవి ఇద్దరు రవులు రైతుల గురించి క్షుణ్ణంగా చెప్పారు. వాళ్ళకి ఇద్దరికి కూడా కొంత అవగాహన ఉంది. నేను ఆక్వా రెండు ముక్కలు చెప్పి తర్వాత ఉప్పు కొటార్ల నుంచి ఒక ముక్క చెప్పి ముగిస్తా. మన జిల్లాలో లేకుంటే మన రాష్ట్రంలో ఈ రోజున ఇతర దేశాల నుంచి మనకు ఏదన్నా ఆదాయం వచ్చే పంట ఉన్నది అని అంటే ముఖ్యంగా ఆక్వా రంగం ఒకటి ప్రధానంగా నిలబడింది పది పదిహేను సంవత్సరాల నుంచి. దానికి మనం అడగకుండానే రైతులు ఎవరైతే ఆక్వా రైతులు ఉన్నారో వాళ్ళు అడగకుండానే ఒకటికి నాలుగు సార్లు కరోనా అప్పుడు మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీడు గురించి మాట్లాడేవాడు. అన్ని జిల్లాలకి ఒక కమిటీ వేసి ఒక చైర్మన్ వేసి ఆక్వా మీద అన్ని జిల్లాల్లో మీటింగులు పెట్టించి సర్వనాశనం చేస్తా. ఆ తర్వాత టీవీలు బావిలో ఉండి ఒకసారి ఓడిపోతే మళ్ళీ ఇంకోసారి గెలవచ్చు. మంచి చేద్దామని ఓడిపోయాం, చెడ చేస్తే ఓడిపోతాం. అట్లున్నట్టుంది అబ్బా కొడుకు ఆలోచన. ఇంకొక ఆయన ఏమో వాళ్ళు దానిలో ఎంతో కొంత మనకు కూడా సాయం చేయరంట్లే, ఎంతో కొంత ఇవ్వరంట్లే, ఏహో జామునైనా ఎత్తుకొని పోదామని ఇంకొక ఆయన ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా రైతులను కానీ కూలీలను కానీ మొత్తాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఈ రైతాంగం బాగుపడాలంటే ఈ ప్రభుత్వాలు చేయాల్సినటువంటి, గత ప్రభుత్వం చేసినటువంటి కనీసం మినిమం అవి ఉంచినా మనం బాగుపడతాం, అవి అన్నిటికన్నా ఎక్కువ చేస్తామని చెప్పి ఇంకా మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ మోసపూరిత రైతాంగ వ్యతిరేక ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది అని.